ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. Times now varthalu channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు, అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారికి ఈ ధనుస్సు రాశి వర్తిస్తుంది. అలాగే ధనుస్సు మాసం ధనుస్సు మాసంలో జన్మించిన వారందరికీ కూడా ఈ ఫలితాలు సౌరమానాన్ని అనుసరించి వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ధనుస్సు రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా నామ నక్షత్రాలకు సంబంధించి ఈ వార్షిక ఫలితాలు వర్తించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శ్రీక్రోధి నామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదుగా చెప్పడం జరిగింది. జన్మరాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి గురువు పంచమ భావములో మేషరాశిలో మే ఒకటి వరకు సంచారం కొనసాగిస్తాడు, పూర్తి గురుబలాన్ని అందిస్తాడు. మరి ఈయన మే తర్వాత షష్టమ భావంలోనికి వెళ్ళి అక్టోబర్ వరకు ఆయన వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల గురుబలం వీరికి తగ్గేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రకంగా ధనుసు రాశి వారికి అరవై శాతం మాత్రమే గురువు ఈ సంవత్సరం వీరికి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, లేకపోతే బయట వ్యవహారంలో కానీ, సమాజంలో కానీ మంచి గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే సందర్భాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అలాగే శుభకార్యాలకి మంచి సందర్భాల్లో కూడా వీరు డబ్బును సద్వినియోగం చేసి సమయాన్ని తమ యొక్క శక్తిని కూడా సద్వినియోగం చేసి శుభఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా అరవై శాతం శుభఫలితాలు రావడానికి ధనుసు రాశి వారికి గురుబలం ఈ సంవత్సరం ఉంది. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ప్రస్తుతం ఈ ధనుసు రాశి వారికి తృతీయ భావంలో లాభకారిగా ఉన్నాడు. ఆయన మంచి సహాయాన్ని అందిస్తున్నాడు, శుభఫలితాలను అందిస్తున్నాడు. అయితే ఈయన జూన్ నెల తర్వాత వక్రించి ఈయన మకర రాశి వైపు దృష్టిని సారించడం వల్ల ఏల్నాడు శని తిరిగి వీరికి కొంతకాలం ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి ధనుసు రాశి వారికి ఉంటుంది. ఈ రకంగా శని భగవానుడు ఈ సంవత్సరం వీరికి యాభై శాతం మాత్రమే శుభఫలితాలను అందించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దశమ భావం ఉన్నటువంటి కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో. ఈ శ్రీక్రోధి నామ సంవత్సరం అంతా కూడా కేతువు దశమ భావంలోనే కన్యారాశిలో సంచరించడం వల్ల వంద శాతం కేతువు శుభఫలితాలను అందిస్తాడు. ఈ కేతువు ఇచ్చేటువంటి శుభఫలితాలు కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనే నిరాడంబరంగా వాళ్ళు శుభ ఫలితాలను పొందగలుగుతారు. నూతన ఉద్యోగ వ్యాపారాలు కానీ, లేకపోతే నూతన వ్యవస్థను వీరు ప్రారంభించడం కానీ, లేకపోతే దైవబలంతో కొన్ని అనుకున్నటువంటి పనులు ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా వీరు పొందగలుగుతారు. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు షష్టమ భావంలో సంచరించడం వల్ల వీరు కొన్ని ధైర్యంగా కొన్ని పనులు నిర్వర్తించుకోగలుగుతారు. భూములు కొనుగోలు విషయం కానీ, వాహనాలు కొనుగోలు విషయం కానీ, వ్యవసాయ రంగంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల విషయం కానీ కొన్ని వివాదాలు సైతం వీరికి అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా కుజుడు నలభై శాతం సుఫలితాలని ఈ ధనుసు రాశి వారికి సంవత్సరం ఇస్తున్నాడు. ఇక భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై నాలుగు మే పదహైదు నుంచి జూన్ పదహైదు వరకు షష్టమ భావనటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహైదు నుంచి నవంబర్ పదహైదు వరకు దశమ లాభభావాల్లో సంచరిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదు వరకు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా రవి సంచారం సంచరించడం వల్ల వీరికి పూర్తిగా రవి భగవానుడు వీరికి ఒక అరవై శాతం సుఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఏ రకంగా అధికారుల యొక్క సహాయ సహకారాలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీరు అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అధిక లాభాలను కానీ, అధిక ఆదాయాన్ని కానీ పొందగలుగుతారు. ఇక రాజకీయ నాయకులకి రాష్ట్రం నుంచి దేశం లెవెల్కు రాజకీయ యొక్క వీరి ప్రతిభను కనబరిచేటువంటి అవకాశం లభిస్తుంది. మంత్రి పదవులు లభిస్తాయి. నూతన ప్రాజెక్టులు పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి కొత్త ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే చతుర్థ భావంలో వీరికి మీనరాశిలో రాహు సంచారం మాత్రమే పూర్తిగా ప్రతికూలంగా ఉంది. కుటుంబపరంగా దుబారా ఆలోచనలు కానీ, దుబారా ఖర్చులు కానీ చేసి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని, అశాంతిని కొని తెచ్చుకునే పరిస్థితి ఈ రాహువు చతుర్థ భావంలో ఇస్తున్నాడు. కనుక ధనుసు రాశి వారు ఈ శ్రీక్రోధి నామ సంవత్సరంలో తప్పనిసరిగా కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోండి. విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి అక్కడ అందుబాటులో ఉన్న విశేష పూజలు నిర్వర్తించుకోవచ్చు. లేనివారు మైసూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చాముండి అమ్మవారిని దర్శించుకొని అక్కడ అమ్మవారికి కుంకుమాది పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ చతుర్థ రాహు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలను ధనుసు రాశి వారు ఈ సంవత్సరం పొందగలుగుతారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.